మీ పేరండి?
నా పేరు కపిలవాయి కృష్ణ పవన్.
ఏం చేస్తుంటారండి?
మేము మ్యూచువల్ ఫండ్స్లో చేస్తానమ్మా.
ఎంతమంది పిల్లలండి?
ముగ్గురు పిల్లలమ్మ.
ప్రాపర్ ఎక్కడేనండి?
సత్యనారాయణపురం,
అంటే అసలు ప్రాపర్ మొత్తం ఇక్కడేనా?
విజయవాడే.
ఎలా ఉన్నాయండి ప్రస్తుతం నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ ధరలు ఎలా ఉన్నాయండి?
ఐదేళ్లలో జనరల్గా అయితే ప్రతి ఎన్నికలకి ఎన్నికలకి చూసుకుంటే ఆరు పర్సెంట్ పెరుగుతుంది. ప్రతి ఎన్నికలకి ఐదేళ్లకు ఒకసారి జరిగే ఎన్నికలకి ఆరు పర్సెంట్ సంవత్సరానికి ఆరు పర్సెంట్ పెరుగుతుంది. మన జగన్ గారు వచ్చిన తర్వాత మాత్రం సంవత్సరానికి ముప్పై పర్సెంట్ పెరిగింది. అంటే నూట యాభై శాతం పెరిగింది ఐదు సంవత్సరాల్లో.
అంటే రేట్లు పెరిగినాయి అంటున్నారు, మరి రేట్లు మన ఒక్క చోటే కాదు అంతా రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిపోయినాయి అంటున్నారు కదండి.
సరే అమ్మా, అన్ని రాష్ట్రాల్లో వేరు, మన మన రాష్ట్రంలో సపరేట్ ఎక్స్ట్రా పన్ను ఉంటుంది. దాని ద్వారా కొంచెం ఎక్కువ శాతం పెరిగింది. అంద అన్ని రాష్ట్రాల్లో ఐదు సంవత్సరాల్లో ఇరవై శాతం పెరిగితే మన మన రాష్ట్రంలో మాత్రం ఐదు ఐదు సంవత్సరాల్లో ముప్పై శాతం పెరిగింది.
సరే అండి, మరి ఎలా ఉంది ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? ఈ సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయండి?
పరిపాలన చాలా బాగుందండి. జగన్ గారే మళ్ళీ రావాలి. ఎందుకంటే ఆంధ్ర ప్రజల మీద ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద నాకు కోపం. అసలు పదహారు నెలలు జైల్లో ఉన్న వ్యక్తిని ముఖ్యమంత్రిగా ఎన్నందుకే వీళ్ళందరినీ మెచ్చుకోవాలి. ఎన్ను ఎన్నుకున్నందుకు నూట యాభై ఒక్క సీట్లతో. అసలు మళ్ళీ రా వస్తే ఇప్పటికే సగం చచ్చిపోయాం, మిగిలిన సగం కూడా చచ్చిపోతే తొందరగా ఈ బాధలు ఉండవు, ఇక ఈ కష్టాలు ఉండవు, ఈ బాధలు ఉండవు.
ఎందుకని ఎందుకని బాగాలేదు అనుకుంటున్నారు? ఎందుకు అలా అనుకుంటున్నారు? ఈ సంక్షేమ పథకాలన్నీ పేదవాళ్ళకి చేరుతున్నాయని చాలా మంది అంటున్నారు కదా.
సంక్షేమ పథకాలు అనే పదానికి అర్థం నేను చెప్తానమ్మా ఒక మాట. విద్యా దీవెన, నా పిల్లలు బీటెక్ చదువుతున్నారు, నాలుగు సంవత్సరాలు చదివేశారు, అయిపోయింది. మూడు సంవత్సరాలు ఇచ్చాడు. కర్మ కొద్దీ నాకు దేవుడు ఒక వరం ఇచ్చాడు, కమల పిల్లల్ని ఇచ్చాడు. ఒక తల్లి ఒక తండ్రి ఒక బిడ్డకి ఫీజు కట్టుకోవడానికే ఇబ్బంది. అలాంటిది నాకు దేవుడు కమల పిల్లల్ని ఇచ్చిన తర్వాత ఈ ఇద్దరికి మూడు సంవత్సరాలు కట్టి సంవత్సరం కట్టనంటే ఎలాగా? ఈ ఇద్దరికి వసతి దీవెన అని ఒక ఒక పాయింట్ పెట్టి ఒక్క సంవత్సరం ఇచ్చాడమ్మా. నాలుగేళ్లలో రెండు సార్లు వేసా, అది కూడా విడత పదివేలు పదివేలు అని చెప్పి. మిగిలిన మూడు సంవత్సరాలు నేను కడితేనే ఆ సర్టిఫికెట్ ఇస్తారంట, ఈ సంవత్సరం ఫీజు కడితేనే సర్టిఫికెట్ ఇస్తారంట.
అంటే ఎందుకు ఎందుకు పడలేదని మీరు కనుక్కోలేదా మీ వాలంటీర్ని కానీ అక్కడ మేనేజ్మెంట్ని కానీ?
అసలు గవర్నమెంటే వేయలేదమ్మా. వాలంటీర్ని అడిగితే ఉపయోగం ఉంది.
అంటే మేనేజ్మెంట్ చెప్పిద్ది కదా, ఎందుకు గవర్నమెంటే వేయలేదా?
అక్కడ బటన్ నొక్కాలిగా, బటన్ నొక్కి బటన్ మూడేళ్లకే నొక్కారు, నాలుగో ఏడు నొక్కడానికి ఈలోపు ఎలక్షన్ వచ్చేస్తాయి.
ఓకే
మా మా అనుభవం మేము, మా కర్మ మేము అనుభవించాల్సిందే.
ఓకే, మరి అసలు ఈ పథకాల వల్ల ఉపయోగం ఉందంటారా లేదంటారా?
పథకాల వల్ల ఉపయోగం ఏమీ లేదమ్మా.
ఎందుకనండి?
అంతా భ్రమ. ఇప్పుడు పదివేల రూపాయలు ఇచ్చి ముప్పై వేలు తీసుకుంటే నెలకే నెలకి ముప్పై వేలు, సంవత్సరానికి పదివేలు. ఏం మార్గం ఇది? ఇన్ని రేట్లు పెంచి అన్ని అన్ని రాష్ట్రాల్లో ప పెట్రోల్ ఏమో నూట ఆరు రూపాయలు నూట ఐదు రూపాయలు ఉంటే మన రాష్ట్రంలోనూ నూట పదకొండు ఉంది. ఎందుకని?
గ్యాస్ గ్యాస్ కూడా ఎక్కువే.
అన్ని రకాలుగాను మన దగ్గర దోపిడీ చేస్తున్నాడు. ఆయన బటన్ నొక్కేది కూడా ప్రమాణపూర్తిగా ఆయన ఆలోచించుకుంటే ఆయనకి తెలుసు ఆ విషయం. సగం మందికి వస్తుంది, సగం మంది డబ్బులు ఆయనకి వెళ్ళిపోతున్నాయి. పేరుకే ఎనభై లక్షలు అని చెప్తాడు, నలభై లక్షలకి ఇస్తాడు, నలభై లక్షల మంది దోచుకుంటాడు. అంతే.
సరేనండి, మరి రానున్న రోజుల్లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రమాణపూర్తిగా వస్తే నోట రావాలి, అసలు ఎవరు మాకొద్దు, గవర్నమెంటే పరిపాలన చేయాలి. ఒక ఐఏఎస్లో ఐపీఎస్లో వాళ్లే పరిపాలన చేయాలి.
అలా జరగదు కదండి.
గవర్నర్లు జరగదనుకున్నప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రావాలి. ఎందుకంటే అతను ఏ అవినీతి చేయలే, ఏ రాజకీయ నాయకుడు కాదు ఇప్పటిదాకా, ఏ ప ఏ పదవి పొందల.
ఏ రాజకీయ ఓకే అండి, ఏ పదవి పొందలేదంటే జనం ఆయన్ని గుర్తించలేదు, ఓట్లు వేయలేదు అనుకోవచ్చు కదా.
సిగ్గులేని జనం నూట యాభై ఒక్క మందికి సీట్లేసి ఎమ్మెల్యేలుగా ఎన్నుకుని పార్టీని ఇచ్చినప్పుడే అర్థమైంది సిగ్గులేని జనం అని. మా జనం వల్లే మేము నాశనం అయిపోయాం. ఓట్లేసిన వాళ్ళందరికీ ఓట్లేయని వాళ్ళ ఉసురు తగులుతుంది ఈ ఐదేళ్ళు మేము అనుభవించింది.
ఓకే అండి, మరి పవన్ కళ్యాణ్ గారు మీరు సీఎం కావాలి, ఆయన అయితే బాగుంటుంది అనుకుంటున్నారు. మరి ఆయన ఒంటరిగా పోటీ చేయకుండా ఎందుకండి పొత్తులో వెళ్తున్నారు?
అంటే ఒక రాక్షసుణ్ణి, ఒక దుర్మార్గుణ్ణి, ఒక నీచుణ్ణి, ఒక సైకోని ఎన్నుకోవాలంటే పది మంది ఉండాలమ్మా. ఒక్కడిని కొట్టాలంటే సైకో దగ్గరికి వెళ్ళాలంటే ఒకటి దగ్గర ఒక్కడే వెళ్ళడు ఎవడైనా. మీరైనా ఒక పిచ్చోడు ఎవరన్నా కనపడ్డాడు, ఎవరన్నా నలుగురు సపోర్ట్ ఉంటే రాయి తీసి కొట్టగలరు, మీరు ఒక్కళ్ళే కొట్టగలరా? అందుకని సైకో దగ్గరికి వెళ్ళాలంటే పది మంది ఉండాలి. ఆ సైకో దగ్గరికి ఎవడు వెళ్ళరు. ఒకడు అంటాడు పులిహారగాడు, ఒక్కడి మీద పది మంది దాడి చేస్తున్నారు అంటాడు. వాడు సైకో.
మరి సైకో సైకో అయితే ఇంతమంది ప్రజలు ఇలా ఆదరించి ఇలా చేయరు కదండి.
పిచ్చోళ్ళమ్మా, అమాయకులే, ప్రజలు కూడా అమాయకులే, తెలియక అమాయకులు తెలియక వేశారు.
జగన్ జనాలు కూడా పిచ్చోళ్ళేనా?
ఈసారి వేరు.
మరి సరేనండి, మరి పవన్ కళ్యాణ్ గారు మరి గతంలో ఆయనే మరి ఈయన కూడా చంద్రబాబు కూడా అవినీతి పాలన అన్నారు కదా, మరి అలాంటప్పుడు ఎందుకు పొత్తు పెట్టుకోవాలి? ఈయన ఆగండి, ప్రజలకు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే ఆయన సింగిల్ గా వచ్చేసి సింగిల్ గా నేను ఇది చేస్తాను అని చెప్పేసి ఆయన రావచ్చు కదా.
గుడ్డి
మరి
చెప్పాను కమ్మా, గుడ్డి కన్నా మెల్లకన్ను నయం. అసలు గుడ్డోడు కన్నా కొంచెం మెల్లకన్ను ఉంటే ఇటు అంటే అటన్న చూస్తాడు, ఎటో ఇటో చూస్తాడు. అలాగా అందుకని సపోర్ట్ తీసుకున్నాం. కానీ ఎందుకంటే పిచ్చి జనం, అమాయక జనం నమ్మలా. తన సొంత ఆస్తి తను సంపాదించుకున్నది పేద ప్రజలకి ఎప్పుడో సినిమా ఫీల్డ్లో మొదటి నుంచి కూడా ఆయన్ని సినిమా ఫీల్డ్లో అడగండి, పవన్ కళ్యాణ్ ఎలాంటి వాడు అంటే దేవుడు అంటారు.
సినిమా ఫీల్డ్ అవసరం లేదు కదండి జనాలకి.
కాదమ్మా కాదమ్మా అలాంటి వ్యక్తిత్వం అక్కడి నుంచి పుణికి పుచ్చుకున్న వ్యక్తి రాజకీయాల్లో రెండు చోట్ల ఓడించారంటే పిచ్చి జనమే, తెలీదు. మంచివాడిని తొందరగా నమ్మలేరు, కానీ ఒక్కసారి నమ్మితే ఆయన్ని వదలరు.
సరేనండి, మరి రేపు ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు కానీ ఒకవేళ అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్ గారికి సీఎం ఇస్తారా చంద్రబాబు నాయుడు గారు?
మ్యాక్సిమం రెండున్నర సంవత్సరాలు ఇస్తారండి.
ఒకవేళ ఇవ్వకపోతే అండి?
ఇవ్వకపోతే ఇవ్వకపోయినా పరిపాలన బాగా చేస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి బాగుగా చేస్తే పరిపాలన చంద్రబాబు నాయుడు ఇది మెల్లకన్నులాగా గుడ్డిలాగా చేయకుండా మంచిగా చేస్తే ఉంటాడు. లేకపోతే ఆయన సపరేట్ అయిపోయి మళ్ళీ రాష్ట్రపతి పరిపాలన పెట్టిస్తాడు. ఆయన మాత్రం అన్యాయానికి మాత్రం వ్యతిరేకం.
Okay, thank you.
Pawan Kalyan is powerful.